దేవునికి స్తోత్రం కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన యేసుతో ఏకాంత సమయం క్వైట్ టైం కార్యక్రమ వీక్షకులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట Vision QT Fellowship తరఫున ప్రత్యేక వందనాలు, శుభాలు తెలియజేస్తూ నేటి ధ్యాన కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రియులారా, నేటి ధ్యానం కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖన భాగం మొదటి దినవృత్తాంతముల గ్రంథం ఇరవై మూడవ అధ్యాయము మొదటి నుండి ముప్పై రెండు వచనాలు. ప్రియులారా, ఈరోజు కాస్త పెద్ద లేఖన భాగము కనుక నేను మీ నిమిత్తము మొదటి ఐదు వచనాలు, ఆ తర్వాత ముప్పై, ముప్పై ఒకటి చదివి వినిపిస్తాను. మీరు యథావిధిగా పూర్తి లేఖన భాగాన్ని చదివి ధ్యానం చేయవలసిందిగా ప్రభు పేరిట మీకు మనవి చేస్తూ రండి ప్రియులారా, ముందుగా వాక్యం చదివి ధ్యానంలోకి వెళదాం. దావీదు ఏండ్లు నిండిన వృద్ధుడాయెను గనక అతడు తన కుమారుడైన సొలొమోను సొలొమోనును ఇశ్రాయేలీయుల మీద రాజుగా నియమించెను. మరియు అతడు ఇశ్రాయేలీయుల అధిపతులందరినీ, యాజకులను, లేవీయులను సమకూర్చెను. అప్పుడు లేవీయులు ముప్పది సంవత్సరములు మొదలుకొని అంతకు పై వయసు కలిగిన వారు కవిలలో చేర్చబడిరి. వారి సంఖ్య ముప్పది ఎనిమిది వేల పురుషులు. వీరిలో ఇరవై నాలుగు వేల మంది యెహోవా మందిర పని విచారించు వారుగాను, ఆరు వేల మంది అధిపతులుగాను న్యాయాధిపతులుగాను ఉండిరి. నాలుగు వేల మంది ద్వారపాలకులుగా నియమించబడిరి. మరి నాలుగు వేల మంది ద్వారపాలకులుగా నియమించబడిరి. మరి నాలుగు వేల మంది స్తుతి చేయు నిమిత్తమై దావీదు చేయించిన వాద్య విశేషములతో యెహోవాను స్తుతించువారుగా నియమించబడిరి. అలాగే ముప్పై ముప్పై ఒకటి కూడా చదివి మనము ధ్యానములోకి వెళదాం. అనుదినము ఉదయ సాయంకాలముల యందు యెహోవాను గూర్చిన స్తుతి పాటలు పాడుటకును, విశ్రాంతి దినములలోను అమావాస్యలలోను పండుగలలోను యెహోవాకు దహన బలులను అర్పింపవలసిన సమయములన్నిటిలోనూ లెక్కకు సరి అయిన వారు వంతు ప్రకారము నిత్యము యెహోవా సన్నిధిని సేవ జరిగించుటకును నియమించబడిరి. సమాజపు గుడారము కాపాడుటయు, పరిశుద్ధ స్థలమును కాపాడుటయు, యెహోవా మందిరపు సేవలో సంబంధించిన పనులలో వారి సహోదరులకు అహరోను సంతతి వారికి సహాయము చేయుట వారికి నియమించబడిన పని అయి ఉండెను. చదవబడిన లేఖన భాగమును దేవుడు నేటి మన ధ్యానం కొరకు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియులారా, నేటి ధ్యాన భాగం చదివిన తర్వాత దీని కొరకు ఏర్పాటు చేసినటువంటి ప్రధాన అంశము లేవీయుల సంస్థ మరియు విధులు అనే ఈ అంశమును ఆధారం చేసుకొని Organization and duties of the Levites అనే అంశం మూలంగా ఆలోచించండి మరియు గ్రహించండి అనేటువంటి తలంపు మనం ఈ భాగంలో తీసుకున్నట్లయితే, దావీదు సొలొమోను రాజుగా చేసిన తర్వాత దేశం యొక్క మత మరియు రాజకీయ వ్యవస్థను ఆయన పునర్వ్యవస్థీకరించడానికి ఇశ్రాయేలుల నాయకులను, యాజకులను మరియు లేవీలను సమీకరించాడు. లేవీయుల విధులను స్థాపించడము ఒక ప్రధానమైనటువంటి బాధ్యత. ఆలయంలో సేవ చేసే లేవీయులను దావీదు వ్యవస్థీకరించడం ప్రారంభించాడు. గతంలో లేవీయుల ప్రధాన బాధ్యత ప్రత్యక్ష గుడారాన్ని తరలించడం. అయితే ఆలయం నిర్మించబడిన తర్వాత ఆ పాత్ర ఇక అవసరం లేకుండా పోయింది. అందువలన దావీదు వారికి ఆలయాన్ని నిర్వహించడం, మరమ్మతు చేయడం అంటే కొత్త పనులను ఇతర క్రొత్త విధులతో పాటు వారికి అప్పగించినట్లుగా ఈ లేఖనాలు గమనిస్తూ ఉన్నాం. ప్రియులారా, నేటి పాఠ్యభాగము ఆధారంగా ఇందులో నుండి దేవుడెవరో జాగ్రత్తగా మనం చూసినట్లయితే ఇరవై ఐదో వచనం ఆధారంగా ఆలయము దేవుని యొక్క ఉనికిని సూచిస్తుంది. అనగా దేవుడు ఉన్నప్పుడే ఆయన ప్రజలు శాంతిని మరియు విశ్రాంతిని అనుభవించగలుగుతారు. నేడు మనకు నిజమైన దేవాలయం ఉంది. ఆ దేవాలయమే మన ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఆయనలో మనకు పరలోకపు శాంతి మరియు విశ్రాంతి లభిస్తుంది. క్రీస్తుతో పాటు ఉన్న సంఘం ప్రపంచానికి ఒక గొప్ప ఆలయంగా పనిచేస్తుంది. అందరికీ క్రీస్తు శాంతి తీసుకుని రాగలుగుతుంది. అలాగే క్రీస్తును లోకమంతటా వ్యాపింపచేస్తుంది. ప్రియులారా, ఇందులో నుండి ప్రధానంగా దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాటగా దేవుడు మనకు నేర్పించేటువంటి పాఠాన్ని జాగ్రత్తగా మనం గమనించినట్లయితే ఇరవై ఐదు నుండి ముప్పై రెండు వచనాల ఆధారంగా మనం సేవ చేసే విధానం మారవచ్చు, కానీ సేవ చేసే వైఖరి స్థిరంగా ఉండాలి. అది ఎన్నడూ మారదు. లేవీయుల విధులు మారుతూ ఉంటాయి, కానీ అవన్నీ దేవుని యొక్క సూచనల ప్రకారము నిర్వహించబడాలి. నేటి ధ్యాన భాగంలో పాలుపొందుతున్న ప్రియ సహోదరి సహోదరుడా, నిజంగా దేవుని సేవలో పాలు పొందే ప్రతి ఒక్కరూ సేవ యొక్క ఆలోచన ఎన్నడూ మారదు, కానీ సేవ చేసేటువంటి పద్ధతులు మనం మార్చవచ్చు ప్రియులారా. కనుక లేవీయుల విధులు మారుతూనే ఉన్నాయి, కానీ అవన్నీ దేవుని సూచన ప్రకారంగా జరుగుతున్నాయి. అయితే తెర వెనుక నమ్మకం కష్టపడి పనిచేసేటువంటి మన ఆధ్యాత్మిక సమాజంలో ఉన్న వారిని మనము నిజంగా అభినందించాలి, వారిని ప్రోత్సహించాలి. ఎందుకంటే దేవుని సేవ కేవలం ఒక్కరు చేసేటువంటి పని కాదు, అందరి యొక్క సమిష్టి బాధ్యత ఇది ప్రియులారా. కనుక ఇందులో ప్రధానంగా దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాటకు నిజంగా మన యొక్క అనుభవం మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే దేవుడు మనకిచ్చినటువంటి పని మనం నమ్మకంగా చేయాలి. నమ్మకమైన వారిని ఈ పనిలో మనము బలపరుస్తూ వెళ్ళాలి. కనుక దేవుని పని నిజముగా అది గొప్ప కార్యం ప్రియులారా. కనుక ఆ గొప్ప కార్యములో మనము కూడా పాలు పంపులు పొందడం ఇది మన భాగ్యం, దేవుడు మనకిచ్చిన ఒక బాధ్యత. కనుక నేటి పాఠ్యభాగం ద్వారా ప్రియులారా, ప్రభువారు మనతో మాట్లాడుతూ ఉండగా నిజమే మన జీవితంలో దేవుడు మనకిచ్చినటువంటి పరిచర్యను ఎలా చేస్తున్నాం, నిజంగా ఆ దేవుని యొక్క సేవ యొక్క పద్ధతులు మనము మారవచ్చు, కానీ ఆ దేవుని సేవ పట్ల మనకున్న వైఖరి ఎన్నడూ మారదు ప్రియులారా.
కనుక మారని ఈ స్థిరమైనటువంటి ఆలోచన కలిగిన బిడ్డలమై దేవుని సేవను నమ్మకంగా చేయడానికి ఈరోజు ప్రభువారు మరలా ఈ అనుదిన ధ్యానం ద్వారా మనతో మాట్లాడుతుండగా, ప్రియులారా, మీకు అప్పగించబడ్డ సేవలో మీరు ఎలా ఉన్నారో ఒకసారి వాక్యపు వెలుగులో పరిశీలన చేసుకోవాల్సింది ప్రభు పేరిట మీకు జ్ఞాపకం చేస్తున్నాను. రండి, ప్రభు సన్నిధానంలో ఒక ప్రార్థన చేసుకుందాం. ప్రభు మనకిచ్చిన పరిచర్య నమ్మకంగా చేయడానికి ప్రభు కృపను ఆశ్రయిస్తాం. ప్రియమైన దేవ, గడిచే ప్రతిరోజు మేము నమ్మకంగా సేవ చేయడానికి లేక సేవ చేస్తున్నప్పుడు మాకు అవసరమైనటువంటి ఆనందాన్ని కలిగించి మీ సంఘాన్ని ఆనందముతో మరియు స్థిరత్వముతో నిజముగా సేవ చేయుటకు నాకు మాకు సహాయం చేయండి. మీ సేవను మీ పద్ధతిలో జరిగించి నమ్మకంగా కొనసాగించేటువంటి కృప, ఈ సేవలో పనిచేసే వారందరితో కలిసి పనిచేస్తూ వారిని ప్రోత్సహించే కృప నాకు మాకు ప్రసాదింప చేయమని క్రీస్తు ప్రభు పేరట ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ప్రభు వారు నిత్యము తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ మన జీవితాలను ఆదరిస్తూ ఉండగా నిజంగా దేవుని సేవలో మనం పొందినటువంటి అనుభవాలు, అనుభూతులు అనేకులతో పంచుకొని వారి విశ్వాసాన్ని బలపరుస్తాం. ప్రియులారా, అనుదిన ధ్యానాల ద్వారా నిజంగా మీరు మేలు పొందినట్టు ప్రియులారా, మీరు పొందినటువంటి మేలు మీ యొక్క అనుభవాలను మాతో పంచుకోండి. మేము సంతోషిస్తాం, ప్రభువును స్తుతిస్తాం. ప్రియులారా, అనేక మందిని విశ్వాస జీవితంలో బలపరచగలిగేటువంటి యేసుతో ఏకాంత సమయం అనే ఈ ధ్యాన కార్యక్రమాలు అనేకులతో పంచుకోవాల్సిందిగా ప్రభు పేరిట మీకు మనవి చేస్తున్నాం. దేవుని సేవకులంగా, నూతన నిబంధన ప్రజలంగా, పాత నిబంధనలో కొంతమందికే పరిమితమైనటువంటి సేవ లేవి వంశానికి అప్పగించబడింది. కానీ ఈ రోజున రక్షించబడ్డ వారందరి దేవుని సేవలో పాలిభాగస్తులు అవ్వడం దేవుని కృప. కనుక ప్రియులారా, నమ్మకంగా ఆ దేవుని సేవను చేస్తూ అనేక మందికి ప్రభు ప్రేమను ప్రకటిస్తూ ముందుకు వెళ్ళే కృప దేవుడు నీకు నాకు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ముగింపులో మరొకసారి ప్రియులారా, సమయం తీసుకొని కార్యక్రమం వీక్షిస్తున్న మీకు ప్రభు పేరిట ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ అనేకులకు ఈ కార్యక్రమాన్ని పరిచయం చేయాల్సిందిగా ప్రభు పేరిట మీకు మనవి చేస్తున్నాం. తప్పకుండా భవిష్యత్ కాలంలో ఇది మేలుకరంగా, ఉపయోగకరంగా ఉండినట్లుగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. God bless you all.